ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నిన్ను మోసం చేసిన వారు నీ వద్దకు వస్తున్నారు, వారిని క్షమించు, వెంటనే నన్ను తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా అద్భుతమైన సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, మీరైతే బాబాగారిని స్మరిస్తూ బాబాగారిని తాకండి. మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన బాబాగారు మాటలు వినటం అనేది గొప్ప అదృష్టం, గొప్ప భాగ్యం. మనకి ఎంత కష్టం ఉన్నా ఒక మంచి మాట చెబితే మనకి ఉన్న కష్టాన్ని మర్చిపోతాం. అటువంటి మన సద్గురు సాయినాథుని మాట మనకి ఇంకా ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. కష్టాలను తొలగించే శక్తి కేవలం సద్గురువులకి మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మన బాబాగారు మనకి అందిస్తున్నటువంటి అద్భుతమైన మాటలని తెలుసుకుందాం. మనతో బాబాగారు ఈ విధంగా చెబుతున్నారు. తల్లి, దిగులు పడకమ్మా, నీ కన్నీటిని తుడుచుకో. నీకు ఎల్లప్పుడూ కూడా నేను తోడుగా ఉంటానమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా నా అనుకున్న వాళ్ళు నన్ను మోసం చేశారు అని బాధపడుతున్నావు. నిజమే తల్లి, మనసున్న ఎవరికైనా సరే ఇది బాధ కలిగించే విషయమే. ఏది ఏమైనా సరే నువ్వు నీపై నమ్మకాన్ని మాత్రం ఏమాత్రం కోల్పోవద్దు. నిన్ను మోసం చేసిన వారు కూడా నిన్ను చూసి అసూయపడేలా అటువంటి మంచి రోజులు నీకు త్వరలోనే రాబోతున్నాయమ్మా. నీకు కలిగిన భాగ్యాన్ని చూసి నిన్ను దూరం పెట్టిన వారు కూడా నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చే రోజు త్వరలోనే వస్తుందమ్మా. ఇది ఖచ్చితంగా జరిగే తీరుతుందమ్మా. మరొక ముఖ్యమైన విషయాన్ని నేను నీకు చెప్పబోతున్నాను, శ్రద్ధగా విను తల్లి. నువ్వు తప్పకుండా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. చూడు తల్లి, నలుగురు మంచి కోరుకునే వారికి కొంతకాలం తాత్కాలికంగా బాధలు కలిగిన, కష్టాలు అనుభవించిన వారు తప్పకుండా బాగుపడతారు. కానీ బంధాలను మర్చిపోయి, బంధుత్వాలను మర్చిపోయి తమ స్వార్థాలను తను చూసుకుంటూ తన కోసం తాను బ్రతికేటటువంటి వారు, అలా మన బంధుత్వాన్ని ఉపయోగించుకునేవారు, మన అమాయకత్వాన్ని ఉపయోగించుకునేవారు, మేము చాలా తెలివిగా ఉన్నాము అని అనుకునేవారు, వారికి తెలియని విషయం ఏమిటి అంటే వారు తీసుకున్న గోతిలో వారే పడతారు అనే విషయం వారికి అర్థం కాదు. కానీ ఇది వారికి అర్థమయ్యేసరికి వారి పరిస్థితి చేజారిపోతుంది. ఇది భగవంతుడు నీకు ఇచ్చిన గొప్ప శాసనం తల్లి అని అయితే మన బాబాగారు అద్భుతమైన సందేశం అందించబోతున్నారండి. మనం సాధారణంగా మన జీవితంలో మోసపోవటం అంటూ జరిగితే కేవలం మనవాళ్ళు అనుకున్న వారి చేతిలోనే మోసపోతాం.
ధనం విషయంలోనే ఎవరైనా సరే మనల్ని మోసం చేస్తారు. వారిని ఎదురించే శక్తి మనకి లేకపోవచ్చు. మనకి బంధు ప్రీతితో పోనీలే అని మనం వదిలేయవచ్చు. కానీ దైవం మాత్రం మంచిని మంచిగానే చూపిస్తారు, చెడుని చెడుగానే చూపిస్తారు. ఫ్రెండ్స్, మనం బాధలను కొంతకాలం అనుభవించినా బాబాగారు చెప్పినట్లుగానే ఆ బాధలు త్వరలోనే తొలగిపోయి మంచి రోజులు వస్తాయి అని అయితే మన బాబాగారు, మన సాయి తండ్రి మనతో చెబుతున్నారండి. బాబాగారు మనకి తెలియచేసిన మాటల్లోని పరమార్థాన్ని చక్కటి కథ రూపంలో తెలుసుకుందామండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వినండి ఫ్రెండ్స్. అప్పుడే బాబాగారి మాటల్లోని పరమార్థం మీకు అర్థమవుతుందండి. బాబాగారు చెప్పబోయే ఆ కథ ఏమిటో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి అల్లాడిపోతున్నాము, చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారండి. ఈ గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా చెప్తారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి జాతకం చెప్తారండి. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, వశీకరణ స్పెషలిస్ట్. ఫోన్ నెంబర్ వచ్చేసి 9989794560. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును, చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంకా మన బాబాగారు చెప్పబోయే కథ ఏమిటో తెలుసుకుందాము. పూర్వం ఒకానొకప్పుడు నందికేశ్వర గ్రామం అనేది ఉండేది. ఆ గ్రామంలో రైతు వెంకయ్య, తన భార్య సుబ్బమ్మ ఇరువురు దంపతులు ఉండేవారు. వారు పగలంతా కూడా కష్టపడి పని చేసుకుని రెక్కలు ముక్కలు చేసుకుని ఒక పూట తిని తినక తన బిడ్డలకి మంచి భవిష్యత్తు రావాలి అన్న ఆశతో కష్టపడి ఒక ఎకరం పొలమైతే కొనుక్కున్నారు. అలాగే వాళ్ళకి ఉన్నంతలో ఒక మంచి పెంకుటిల్లు కట్టుకున్నారు. వాళ్ళకి కాలక్రమంలో ముగ్గురు మగపిల్లలు పుట్టారు. సుబ్బమ్మకి ఆడపిల్లంటే చాలా ఇష్టం. అలా ఈసారైనా ఆడపిల్ల పుడుతుందన్న ఆశతో ఒకరికి ముగ్గురు మగపిల్లలు పుట్టారు. ఆ తర్వాత పిల్లలు సుఖంగా ఉండాలి అని వారు ఎంతో కష్టపడి వారు పొలాన్ని, ఇంటిని కూడా బిడ్డల జీవితం కోసం సమకూర్చారు. ఇలా కాలం గడుస్తూ ఉంది. ఆ రైతు పెద్ద కుమారుడు సోముడు, రెండో కొడుకు మౌల్యుడు, మూడో కొడుకు లక్ష్మణుడు. పెద్ద కొడుకు, చిన్న కొడుకు తండ్రికి చేదోడు వాదోడుగా ఉండేవారు. వ్యవసాయ పనులు, మెలకువలు అన్నీ నేర్చుకున్నారు. అందరికంటే చిన్నవాడైన లక్ష్మణుడు తల్లిదండ్రులకి ఎంతో గారాబం. తండ్రి అందరికన్నా చిన్నవాడని ఎంతో గారాబం చేస్తూ తన భుజాలపైకి ఎక్కించుకుని కథలు చెబుతూ తను కోరింది తినిపిస్తూ ఎంతో గారాబంగా పెంచుకున్నాడు.
లక్ష్మణుడు తన తండ్రి ఏది చెప్పినా సరే కాదనకుండా చేసేవాడు. ఇలా కొంతకాలం అయ్యేసరికి రైతు భార్య సుబ్బమ్మ కాలం చేసింది. భార్య చనిపోవటంతో వెంకయ్యకి ఎంతో దుఃఖం కలిగింది. తన కష్టంలో, బాధలో, సుఖ సంతోషాల్లో పాలు పంచుకునే తన భార్య చనిపోవటంతో ఆ బాధతో వెంకయ్య కూడా ఎంతో కాలం బ్రతకలేదు. కొన్నాళ్ళకి తండ్రి కూడా చనిపోవటంతో పెద్ద కొడుకు చిన్న కొడుకు ఒకచోట కూర్చుని వాళ్ళకి వాళ్లే ఆలోచించుకున్నారు. పెద్దవాడు చిన్నవాడితో ఇలా అంటున్నాడు, మౌల్యుడు, మన తండ్రి చనిపోయాడు. మనకంటూ తండ్రి ఇచ్చిన ఆస్తిపాస్తులు పెద్దగా ఏమీ లేవు. ఒక ఎకరం పొలం, ఒక పెంకుటిల్లు మాత్రమే మనకు ఉన్నాయి. పెద్దవాడిని కాబట్టి ఆ పొలాన్ని నేను తీసుకుంటాను అని అంటాడు. విన్న రెండో అబ్బాయి, సరే నువ్వు పొలాన్ని తీసుకుంటున్నావు కాబట్టి నేను కష్టపడి పొలాన్ని కొనుక్కుంటాను. అయితే నాన్న గుర్తుగా ఆ ఇల్లు నాకు ఇచ్చేసి నీవు మరొక ఇల్లు కట్టుకో అని అంటాడు. ఇక ఆ ఒప్పందం ప్రకారం పెద్దవాడు పొలాన్ని, చిన్నవాడు ఇల్లు తీసుకుంటారు. అయితే మూడో వాడైన లక్ష్మణుడు అన్నదమ్ములిద్దరూ పొలం ఇల్లు పంచుకోవటంతో ఒకరోజు వాళ్ళ దగ్గరికి వచ్చి, అన్నయ్య, నువ్వు చిన్నన్నయ్య నాన్న ఇచ్చినటువంటి పొలాన్ని ఇల్లుని పంచుకున్నారు. మరి నాకు కూడా నాన్న గుర్తుగా ఏదో ఒకటి ఇవ్వాలి కదా, నేను కూడా బ్రతకాలి కదా అని అమాయకత్వంగా అడుగుతాడు. ఆ మాటలు విన్నటువంటి పెద్దవాడు చిన్నవాడు కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ అమాయకత్వంగా నటిస్తూ, నీకు ఇవ్వటానికి మా దగ్గర ఏమీ లేదురా. నాన్న పొలము ఇల్లు తప్ప మూడో వస్తువుగా ఏమీ సమకూర్చలేదు. అయినా నువ్వు ఇంత ఆశగా అడుగుతున్నావు. నిన్ను నిరాశగా ఎలా పంపిస్తాము? నీకు కూడా ఏదో ఒకటి ఇవ్వవలసిందే. నాన్న అటుకు మీద పైన ఒక తాడు పెట్టి ఉంచేవాడు. అది నీకు ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుంది అని వెటకారంగా అటుకు వైపు చూపిస్తాడు పెద్దవాడు. రెండో వాడు కూడా అంతే వెటకారంతో నువ్వు ఆ తాడు తీసుకుని వెళ్ళు అని ఎగతాళి చేస్తాడు. అప్పుడు మూడోవాడు లక్ష్మణుడు, సరే ఈ తాడే తీసుకుంటానులే అని ఆ తాడు తీసుకుని తన అన్నల దగ్గర సెలవు తీసుకుని వేరే గ్రామానికి వెళతాడు లక్ష్మణుడు. అలా లక్ష్మణుడిని అన్నలిద్దరూ మోసం చేసి ఒక తాడు ఇచ్చి ఆస్తులు ఏమీ ఇవ్వకపోయినా లక్ష్మణుడు ఏమీ మాట్లాడకుండా బయలుదేరి మధ్యాహ్నానికి ఒక చిన్న అరణ్య ప్రాంతానికి చేరుకుంటాడు. అరణ్యము చాలా అందంగా ఉంది, ప్రశాంతంగా ఉంది. నుంచి నడిచి నడిచి చాలా అలసిపోతాడు లక్ష్మణుడు. తన అన్నలు తనకు చేసిన మోసాన్ని తలుచుకుని ఎంతో బాధపడతాడు. అయితే అక్కడే కూర్చుని తన అన్నలు ఇచ్చిన తాడుతో ఉచ్చులు చేసి అక్కడే పెడతాడు. సేపటి తర్వాత ఆ ఉచ్చులోకి ఒక ఉడత, ఒక కుందేలు వచ్చి చేరుతాయి. ఆ ఉచ్చులో చిక్కుకుపోవటం వలన అవి ఎటూ పోలేక ఉచ్చులోనే ఉండిపోతాయి.
ఆ రెండింటిని చూసిన లక్ష్మణునికి చాలా సంతోషంగా అనిపించింది. ఆ రెండింటిని తనతో పాటు తీసుకువెళ్ళాలి అని అనుకుని వాటిని తీసుకువెళ్ళటం కోసం అక్కడ ఉన్న చిన్న చిన్న పుల్లలతోటి బోను తయారు చేసి బోనులోని ఉడతని కుందేల్ని పెట్టి తనతో పాటు తీసుకుని వెళ్తాడు. కొంత దూరం నడిచేసరికి పొద్దుటి నుంచి ఏమీ తినకపోవటంతో చాలా నీరసంగా అనిపిస్తుంది. ఆ దగ్గరలో ఒక పెద్ద నేరేడు చెట్టు కనిపిస్తుంది. నేరేడు పళ్ళు తిని కాస్త ఆకలి తీర్చుకోవాలి అన్న ఉద్దేశంతో ఆ చెట్టు దగ్గరికి చేరి కొన్ని నేరేటి పండ్లను కోసుకున్నాడు. చెట్లకు దగ్గరగానే ఒక సరస్సు ఉంది. అది చాలా పెద్ద సరస్సు. పండ్లను కోసేటప్పుడు కొన్ని ఆ నీళ్ళల్లో పడిపోతాయి. పండ్లను తిన్న తర్వాత తన దగ్గర ఉన్న ఉచ్చుతోటి ఏదైనా ఒక పెద్ద జంతువుని పట్టాలి అన్న ఆశతోటి లక్ష్మణుడికి దగ్గరగా పొదల్లో ఒక ఎలుగుబంటి తినేసి హాయిగా పడుకుంటుంది. ఆ జంతువుని దగ్గరగా చూడటంతో లక్ష్మణుడికి చాలా ఆనందంగా సంతోషంగా అనిపిస్తుంది. లక్ష్మణుడు ఉన్న చోట ఉన్న సరస్సు చాలా ప్రమాదకరమైంది. సరస్సులో ఎప్పటి నుంచో జలరాక్షసుడు తన కుటుంబంతో నివాసం ఉంటున్నాడు. అలా నేరేటి పళ్ళు నీటిలో పడటంతో అవి నీటి అడుగు భాగానికి చేరటంతో జలరాక్షసుడు సరస్సు బయట ఏదో జరుగుతుంది, అది తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో జలరాక్షసుడు కొద్దిగా నేలపైకి వచ్చి ఏం జరుగుతుందో గమనించాడు. చెట్టు కింద కూర్చుని లక్ష్మణుడు తాడుతోటి ఉచ్చు తయారు చేయటం చూశాడు. ఏమిటో జలరాక్షసుడికి అర్థం కాలేదు. ఒక్క క్షణంలో జలరాక్షసుడు నీటి అడుగు భాగానికి వెళ్ళిపోతాడు. పోయి ఇలా అనుకుంటాడు, బయట ఏదో జరుగుతుంది, అది తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో చిన్న కొడుకుతో ఇలా అంటాడు, నువ్వు పైకి వెళ్ళు, మానవుడైన ఒక అతను అక్కడ కూర్చుని ఏదో చేస్తున్నాడు, అతను ఏం చేస్తున్నాడో నువ్వు వెళ్ళి తెలుసుకునిరా అని కొడుకుని పంపుతాడు. కొడుకు పైకి వచ్చి లక్ష్మణుడితో ఇలా అంటాడు, అయ్యా ఎవరు నువ్వు, ఇక్కడ ఎందుకు కూర్చున్నావు, ఏమి చేస్తున్నావు అని అడగగానే ఆ మాటలకి లక్ష్మణుడు తల పైకెత్తి చూస్తాడు. తన ఎదురుగా ఒక వికృతమైన ఆకారం, ఒళ్ళంతా కూడా నాచుపట్టి ఉంది. ఆ ఆకారాన్ని చూడగానే లక్ష్మణుడికి మనసులో ఎంతో భయం కలిగింది. ఎందుకంటే అది జలరాక్షసుడు. ఒక్కసారి జలరాక్షసుడు చేతిలో చిక్కితే జన్మలో వారికి విముక్తి అనేది కలగదు. అయినా సరే రాక్షసులకి బుర్రా బుద్ధి ఉండదు అని తన తండ్రి ఎన్నోసార్లు చెప్పాడు. బట్టి ఇతన్ని బురుడి కొట్టిస్తే మనం ఇక్కడి నుంచి బయటపడవచ్చు అని లక్ష్మణుడు మనసులో అనుకుని తనకు తనే ధైర్యం చెప్పుకుని ఆ రాక్షసుడి వైపు చూస్తూ, నీకు కనిపించటం లేదా, నేను ఉచ్చు తయారు చేస్తున్నాను. ఈ సరస్సును నా ఉచ్చుతో బంధించి నా వెంట తీసుకుని వెళ్ళిపోతాను. మీరు మరొక స్థావరాన్ని ఏర్పాటు చేసుకోండి. నీవు వెళ్ళి నీ వాళ్లతో చెప్పు, లక్ష్మణుడు అలా అనేసరికి ఆ మాటలు విన్న రాక్షసుడు వెంటనే నీళ్ళల్లోకి వెళ్ళిపోతాడు. తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న, అతను మానవుడు ఒక ఉచ్చు తయారు చేసి అతన్ని తీసుకుని వెళ్ళిపోతాడంట. మనల్ని ఇంకొక స్థావరం ఏర్పాటు చేసుకోమన్నాడు. చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు నాన్న అని తండ్రితో చెబుతాడు. ఆ రాక్షసుడు, సత్యం భగవంతుడా, ఇదేమిటి? ఆ మానవుడు ఈ సరస్సుని ఉచ్చులో బంధించుకుని తీసుకుని వెళ్ళిపోతాడా? స్థావరం ఎత్తుక్కోవాలా? ఇప్పటికిప్పటికి మనకి మరొక స్థావరం ఎక్కడ దొరుకుతుంది? సరే, నేనొక పని చెబుతాను చెయ్యి. నువ్వు పైకి వెళ్ళు, ఆ మానవుడితోటి చెట్టు ఎక్కుదాం అని పందెం పెట్టుకుందాం అను. అతను చెట్టు ఎక్కగానే నువ్వు అతన్ని సరస్సులోకి తోసేసేయ్. తర్వాత పని నేను చూసుకుంటాను అని కొడుకుని పైకి పంపిస్తాడు జలరాక్షసుడు. అప్పుడు కొడుకు పైకి వచ్చి పని చేసుకుంటున్న లక్ష్మణుణ్ణి, చూడు మానవ, నాతో పాటుగా ఈ చెట్టు ఎక్కు. నేను గనక ఓడిపోతే మేము ఈ స్థావరం వదిలి వెళ్ళిపోతాము అనేసరికి ఆ మాటలకి లక్ష్మణుడు మనసులో నవ్వుకుంటూ, చెట్టు ఎక్కే పందానికి నేను ఎందుకు? నా చిట్టి తమ్ముడు ఉన్నాడు, వాడితో పందెం పెట్టుకో. అతను బంధించి ఉంచిన ఉడతను చెట్టుపైకి పంపిస్తాడు. ఆ ఉడత బ్రతుకు జీవుడా అని అనుకుంటూ ఎదురుగా ఉన్న ఆ చెట్టు మీదకి ఎక్కుతూ ఉడత ఎక్కడికో వెళ్ళిపోతుంది. రెప్పపాటు కాలంలో ఇదంతా జరగటంతో ఆ రాక్షసుడికి ఏమి చెయ్యాలో తెలియక మళ్ళీ నీటి అడుగు భాగానికి వెళ్ళి తన తండ్రితోటి ఈ విధంగా చెబుతాడు. నాన్న, నేను చెట్టు ఎక్కే పందెంలో ఓడిపోయాను, మరొక మార్గం చెప్పండి అని అడుగుతాడు. ఆ మాటలు విన్న జలరాక్షసుడు, సరే, నీతో పరుగు పందానికి రమ్మను. అతను పరిగెత్తలేడు. కొంత దూరం వెళ్ళాక అతన్ని వెత్తుకుని సరస్సులోకి పాడి తర్వాత నేను చూసుకుంటాను అని కొడుకుని మళ్ళీ పైకి పంపిస్తాడు. ఈ జలరాక్షసుడు కొడుకు పైకి వచ్చి లక్ష్మణుడితో ఇలా అంటాడు. కాదు, ఈసారి మళ్ళీ పరుగు పందెం పెట్టుకుందాం, ఇద్దరిలో ఎవరు గెలుస్తారో చూద్దాం అని అంటాడు. మాటలకు లక్ష్మణుడు మళ్ళీ నవ్వుకుని, నీతో పరుగు పందెం పెట్టుకునేందుకు నేనెందుకు? నా బుజ్జి తమ్ముడు ఉన్నాడు, వాడితో పరిగెత్తు. నువ్వు గాని గెలిచావు అంటే నేను ఈ సరస్సు వదిలేసి వెళ్ళిపోతాను అని చెప్తాడు. మాటలకి జలరాక్షసుడు కొడుకు ఒప్పుకుంటాడు. తర్వాత లక్ష్మణుడు బోనులో ఉన్న కుందేలుని వదిలిపెడతాడు. కుందేలు కూడా బ్రతుకు జీవుడా అనుకుని ఎక్కడికి వెళ్ళిపోతుందో వెళ్ళిపోతుంది. చూసినటువంటి జలరాక్షసుడి కొడుక్కి ఏమి చెయ్యాలో అర్థం కాలేదు. మళ్ళీ తండ్రి దగ్గరికి వెళ్తాడు. నాన్న, పరుగు పందెంలో వాడి తమ్ముడితో నేను ఓడిపోయాను. రెప్పపాటు కాలంలోనే తన తమ్ముడు ఎటెళ్ళిపోయాడో నాకు అర్థం కాలేదు నాన్న అని అమాయకత్వంతో చెప్తాడు. మాటలు విన్న జలరాక్షసుడు, దేవుడా, ఇంత కష్టం వచ్చి పడిందేమిటి? ఇప్పటి కుటుంబం అంతా కలిసి ఎక్కడికి వెళ్ళిపోవాలి అని మనసులో అనుకుంటాడు. మళ్ళీ కొడుకుతో ఇలా అంటాడు, సరే, ఈసారి మళ్ళీ పైకి వెళ్ళు.
నువ్వు వాడిని మల్ల యుద్ధానికి రమ్మని చెప్పు, వాడు ఎలాగో యుద్ధంలో ఓడిపోతాడు. తండ్రి చెప్పేసరికి జలరాక్షసుడు కొడుకు మళ్ళీ లక్ష్మణుడి దగ్గరికి వచ్చి, ఇదిగో పరుగు పందెం వద్దు, చెట్టు ఎక్కటం వద్దు, మల్ల యుద్ధం పెట్టుకుందాము, అందులో ఎవరు గెలిస్తే వారి మాటే నెగ్గుతుంది అని అంటాడు. ఆ మాటలకి లక్ష్మణుడు, నీతో యుద్ధం చేసే సమయం నాకు లేదు, నేను ఉచ్చు తయారు చేసే పనిలో ఉన్నాను. నీకు మల్ల యుద్ధం చెయ్యాలి అనే కోరిక ఉంది కాబట్టి అదిగో ఆ పొదల్లో మా ముసలి తాత పడుకుని ఉన్నాడు, వెళ్ళి అతన్ని కదిలించుపో అని అంటాడు. ఆ మాటలకి ఆ రాక్షసుడు కొడుకు ఎంతో ఉత్సాహంతో ఆ పొదలలో ఉన్న ఎలుగుబంటి దగ్గరికి వెళ్ళి కదిలిస్తాడు. అలా కదిలించేసరికి ఆ ఎలుగుబంటికి కోపం వస్తుంది. కోపంతో జలరాక్షసుడు కొడుకుని దొర్లించి దొర్లించి కొడుతుంది ఎలుగుబంటి. రక్తం వచ్చేలా ఎలుగుబంటి కొడుతుంది. ఆ బాధ తట్టుకోలేక మళ్ళీ జలరాక్షసుడు కొడుకు తన తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాడు. నాన్న, ఆ కుర్రవాడి తాతట నన్ను దొర్లించి దొర్లించి కొట్టాడు, బ్రతుకు జీవుడా అని వచ్చేశాను. నాన్న, మనం అతనితో పోరాడలేము, మనం ఈ సరస్సు వదిలి వెళ్ళిపోవలసిందే అని అంటాడు రాక్షసుడు కొడుకు. ఆ మాటలు విన్న జలరాక్షసుడికి ఏమి చెయ్యాలో తెలియక తలపట్టుకుని కూర్చున్నాడు. కొద్దిసేపటికి జలరాక్షసుడు తన కొడుకుతో ఇలా అంటాడు, నువ్వు ఒక పని చెయ్యి, నువ్వు అతని దగ్గరికి వెళ్ళి నీకు ఎంత ధనం కావాలో అని అడుగు, అంత ధనం ఇస్తే వెళ్ళిపోతాడేమో అడుగు అని కొడుకుతో చెప్తాడు జలరాక్షసుడు. అప్పుడు ఆ కొడుకు మళ్ళీ లక్ష్మణుడి దగ్గరికి వచ్చి, ఇదిగో బాబు, పరుగు పందాలు కొట్టుకోవటాలు ఇవేమీ వద్దు, నేనొక మాట చెబుతాను వింటావా? మనం రాజీకి వద్దాం, నీకు ఎంత ధనం కావాలో చెప్పు, మా సరస్సు వదిలి వెళ్ళిపో అని అంటాడు. ఆ మాటలకి లక్ష్మణుడు లోలోపల సంతోషపడి సరే అయితే అని తన నెత్తి మీద ఉన్న టోపీ తీసి అక్కడ పెట్టి, ఈ టోపీ నిండా బంగారపు కాసులు ఇవ్వండి, ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అని అంటాడు. అప్పుడు అతను తన తండ్రి దగ్గరికి వెళ్ళి చెబితే, సరే ఇక్కడ ఉన్న ధనం పట్టుకెళ్ళి ఇవ్వు అని చెబుతాడు జలరాక్షసుడు. ఇంతలో జలరాక్షసుడు ఏం చేస్తాడు అంటే, ఒక చిన్న గొయ్యలా తీసి తన దగ్గర ఉన్న టోపీకి బెచ్చం పెట్టి ఆ గుంటలో పెడతాడు. ఇంతలో జలరాక్షసుడు కొడుకు ఒక కుండ నిండా బంగారపు నాణాలు తీసుకువచ్చి ఆ టోపీలో పోస్తాడు. కానీ ఎంతకీ కూడా ఆ టోపీ నిండదు. అప్పుడు ఆ రాక్షసుడికి ఏం చెయ్యాలో తెలియక అయోమయంతో మళ్ళీ తండ్రి దగ్గరికి వెళతాడు. నాన్న, తీసుకువెళ్ళిన బంగారపు నాణాలు సరిపోలేదు అనేసరికి తండ్రి సరే మరొక కుండ తీసుకెళ్ళు అని అంటాడు. ఇంకొక కుండ తీసుకుని ఆ కొడుకు పైకి వచ్చి లక్ష్మణుడు పెట్టిన టోపీలో పోస్తే అప్పుడు నిండుతుంది. అప్పుడు లక్ష్మణుడు ఎంతో సంతోషించి వాటిని తీసుకుని జలరాక్షసుడు కొడుకుతో ఇలా అంటాడు, మీరు ఎటువంటి భయము పెట్టుకోవద్దు, మీరందరూ కూడా ఇక్కడే ఉండండి, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, మీరందరూ మీ కుటుంబమంతా కలిసి సంతోషంగా ఉండండి అని అంటాడు.
ఆ మాటలు విన్న జలరాక్షసుడు కొడుకు ఎంతో సంతోషంతో తన తండ్రి దగ్గరికి వెళ్ళి చెబుతాడు. తర్వాత లక్ష్మణుడు తన దగ్గర ఉన్న నాణాలన్నీ కూడా ఒక మూటగా కట్టుకుని అక్కడి నుంచి బయలుదేరుతాడు. కొన్ని రోజుల తర్వాత తన గ్రామానికి చేరుకుని తన గ్రామంలోనే ఒక పెద్ద భవనాన్ని ఏర్పాటు చేసుకుని కొంతమంది పనివాళ్ళని కూడా ఏర్పాటు చేసుకుని ఒక అందమైన అమ్మాయిని వివాహం చేసుకుంటాడు. ఇదంతా తెలిసిన అన్నగారులు ఇద్దరూ కూడా ఒకరోజు లక్ష్మణుడి దగ్గరికి వచ్చి, ఏరా నీ దగ్గరికి ఇంత ధనం ఎలా వచ్చింది, ఏం పని చేశావు, ఈ ధనాన్ని ఎలా సంపాదించావంటూ అన్నలిద్దరూ కూడా ప్రశ్నల వర్షం కురిపిస్తారు. అప్పుడు లక్ష్మణుడు, మీరు నాకు ఇచ్చిన ఈ తాడుతోనే ఈ ధనాన్ని సంపాదించాను అని జరిగినదంతా కూడా తన అన్నగారులతో చెబుతాడు. అవునా, అలా జరిగిందా అని చెప్పి, అయితే ఈ తాడు మాకు కూడా ఇవ్వి, మేము ధనవంతులవుతాము అని అడిగేసరికి లక్ష్మణుడు జరిగే ప్రమాదం ముందే గ్రహించి, తొందరపడవద్దు, మన దగ్గర ఉన్న ధనాన్ని ముగ్గురం పంచుకుందాం, ఉన్న దాంట్లో హాయిగా బ్రతుకుదాం అని అంటాడు. లక్ష్మణుడు మాటలు లెక్క చేయకుండా వాళ్ళు, మాకు ఆ తాడును ఇవ్వు, తర్వాత నీ తాడుని నీకు ఇచ్చేస్తాం అని లక్ష్మణుడి దగ్గర తాడు తీసుకుని వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. అలా ఎంతో కాలం గడిచిపోతుంది. లక్ష్మణుడికి ఆ తాడు తిరిగి చేరదు. ఆ అన్నలిద్దరూ ఏమైపోయారో ఎవరికీ కూడా అర్థం కాదు. తల్లి, కథ విన్నావు కదమ్మా. ఈ కథ ద్వారా సత్యాన్ని గ్రహించుకో. నువ్వు మనసు నిబ్బరం చేసుకో. మోసం చేసి నిన్ను బాధ పెట్టిన వారే నీ సహాయం కోరి నీ వద్దకు వచ్చే రోజులు త్వరలోనే రాబోతున్నాయి. కానీ నీ దగ్గరికి వచ్చిన వారికి మాత్రం నువ్వు మేలే చెయ్యమ్మా. మనసులో ఏమాత్రమూ కూడా కీడు తలపెట్టకు. నీ మంచి మనసుకి భగవంతుడు మంచే చేస్తాడు. నువ్వు ఏది కోరుకుంటావో అదే జరుగుతుందమ్మా. ఎప్పుడూ కూడా పడ్డవాడు చెడ్డవాడు కాదు. ఈ సత్యాన్ని నువ్వు తెలుసుకో తల్లి అని అయితే మన బాబా గారు ఈ కథ ద్వారా మనందరి కోసం మంచి సందేశం అందించారండి. మరి ఈ సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.